ప్రాంతీయ సమావేశము, పార్లమెంటు వైజ్గా జరిగే సమావేశము 19వ తేదీన కమలాపురంలో జరిగింది. కడపకి జిల్లాకంతా కలిసి మమ్మల్ని అందరినీ కూడా ఆ మీటింగ్కు రమ్మని చెప్పినారు. మేమందరం కూడా భారీగా జనాన్ని తీసుకొని పోయి మీటింగ్ ఎప్పుడు కమలాపురంలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో అక్కడ చంద్రబాబు మీటింగ్ను పూర్తి సక్సెస్ చేయడం జరిగింది. కానీ కొంతమంది మన ఎమ్మెల్యే గారు నేను యూట్యూబ్లో మాట్లాడుతూ, పత్రికలో మాట్లాడుతూ 500 డబ్బు మద్యము బిర్యానీ, 500 డబ్బు మద్యము బిర్యానీ నొక్కి నొక్కి 4 సార్లు చెప్తున్నాడు. నేను ఎమ్మెల్యేకి చెప్తానని, నేను ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చింటే తప్ప, ఒక్క బాటిల్ మంది ఇచ్చింటేనే తప్ప, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చింటే తప్ప ఏమన్నా ఉంటామో నువ్వు చేల్చు. వేరే వాళ్ళని అందరినీ మాట్లాడినట్టు మమ్మల్ని మాట్లాడితే ఎట్లా? నువ్వు నీకు మాట్లాడిన అర్హత ఉందా? మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని గురించి ఏలెత్తి చూపేదానికి అర్హత కూడా నీకు లేదు. ఒక్కరికి ఎక్కడైనా కూడా ఒక్క రూపాయి డబ్బు కానీ, ఒక్క మద్యం బాటలు కానీ, బిర్యానీ ప్యాకెట్ కానీ ఇచ్చినాం చూడు. వచ్చిన జనానికి ఇక్కడ నుంచి 10 గంటలకు 11 గంటలకు బయలుదేరిపోతే సాయంత్రం అయిపోతుంది మీటింగు, వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుందని ఎర్రగుంట దగ్గర భోజనం చేయించి, సివిల్ భోజనం చేయించి పెట్టిన వెజిటేరియన్ భోజనం. అందరినీ మాట్లాడినట్టు మాట్లాడతావు నువ్వు. డబ్బులు ఇచ్చినారు, డబ్బు మద్యము బిర్యానీ అంటావు. చూపి ఎక్కడన్నా ఎవరైనా సరే పొద్దుటూరు లోపల ఎవరైనా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినట్టు చెప్పు, ఛాలెంజ్ చేస్తా ఉన్నారు. 2.5 కోట్లు ఒక రూపాయి లంచం లేకుండా వేసా అంటాడు. అదే బాటం దగ్గరే. ఇప్పుడు నా దగ్గర ఉండే డబ్బు కూడా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే దాంట్లో బటన్ నొక్కితే మారిపోతుంది. ఏంటి దాంట్లో గొప్పతనం? నీ గొప్పతనము నీవు నిన్నటి దినము, మొన్నటి దినము, నిన్న మొన్న దిన అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ట నువ్వేం చేసినావు? ఇక్కడ అందరికి ఏమిచ్చి పిలిచపోయినావు? ఏమిచ్చి పిలిచపోయినావయా? మన ఆయాల మొదలుకొని, అంగన్వాడీ టీచర్లను మొదలుకొని, డ్వాక్రా సంఘాల మహిళలు మొదలుకొని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం బస్సులు పెట్టి తీసుకొని పోయినావు నువ్వు అక్కడికి. అక్కడికి పోయినాకేం భోజనం పెట్టలేదా వాళ్ళకు? రవాణా సౌకర్యం కల్పించలేదా? తిరిగి తీసుకొని వచ్చి ఇంటికి జరిపించలేదా? వాళ్ళందరూ వాలంటీర్గా పెట్టుకొని వచ్చిన ఆర్టీసీ బస్సులని, ప్రయాణికులకు బస్సులన్నీ తీసుకొని పోయి నువ్వు విజయవాడకు మనుషులు తీసుకొని పోయినావు. నువ్వు భోజనం పెట్టరా? నాకైతే వాస్తవంగా వాళ్ళు డబ్బులు ఇచ్చినారా మంది ఇచ్చినారా అనేది నాకు తెలియదు కాబట్టి నేను చెప్పను. ఉందా ఏమన్నా అట్లా?
కాబట్టి నేనేం చెప్పను, నిరాధార ఆరోపణలు ఎవరి మీద కూడా చేయను. నువ్వు పిలిచకపోలే, నువ్వు భోజనం పెట్టలే, బిర్యానీ ప్యాకెట్ ఉన్నోడు పెడతాడు, లేని నాకు లేని కాబట్టి నేను వెజిటేరియన్ ఫుడ్ పెట్టినా అంతే. అంతేగాని ప్రజలు ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకుంటారా? కాబట్టి నువ్వు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఎవరి ఎట్లా అని పొద్దుటూరులో మాట్లాడు, కానీ మమ్మల్ని అందరినీ ఒకే పద్ధతిగా మాట్లాడనేది నీకు మంచి పద్ధతి కాదు. ఒక్క రూపాయి చూపించు, ఒక్క రూపాయి డబ్బు ఎక్కడన్నా. నేను ఇంకా 2 రోజులు ఆలస్యంగా మొదలుపెట్టిన కారణంగా కొన్ని బస్సులు దొరకలేరు అవి మాకు. నాకు మిగతా వాళ్ళు ఇద్దరు ముందుగానే కొంచెం ఎంబలాడి బస్సులు ఏర్పాటు చేసుకున్నారు, దొరకలే. అయినా కూడా 6,000 మంది భోంచేశారు మా దగ్గర. అయితే 6,000 మంది పొద్దుటూరు నుంచి వచ్చిన వాళ్ళే కాకుండా కొంతమంది దావ తప్పిపోయిన వాళ్ళు, ఇదే వాళ్ళ క్యాంపులని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ భోంచేశారు. 6,000 మందికి భోజనం పెట్టిన 6,300 ఇస్తర్లు అయిపోయినాయి అన్నారు. 5 గంటల వరకు భోజనం పెట్టాం. నువ్వు ఊరికి ఎవరినో 500 బ్రాంది, నువ్వు బిర్యానీ అంటావు. నువ్వేం పెట్టినావో మాకైతే తెలియదు, నేనేం విచారించుకోలే. నువ్వు కూడా విజయవాడకు పిలుచుకొని పోయినావు, ఇక్కడ టిఫిన్ పెట్టి పిలుచుకొని పోయినంతవరకు నాకు తెలుసు. నేనంత ఇతరుల విషయంలో ప్రతి దానిలో తలదూర్చి నేను విచారించుకోవాలని అనుకోను, అది కూడా మంచి పద్ధతి కాదు.